jeedi saraiah గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో హిందూ మతాన్ని అంటే బ్రాహ్మణులను వెకిలిగా మాట్లాడుతూ, లేదంటే వాళ్ళ వేషధారణ మీద కానీ, లేదంటే వాళ్ళ మీద పాడిన పాటలు ఏవైతే ఉన్నాయో చాలా వైరల్ గా ఉన్నాయి. చాలా హిందూ మతస్థులకి ఆగ్రహానికి గురి చేస్తున్నాయి అనమాట. అసలు అలా ఎందుకు రాయాల్సి వచ్చింది, ఆయన ఎందుకని అలాంటి నాస్తికుడు ఓన్లీ హిందూ మతాన్ని మాత్రమే దూషిస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ వివరణల గురించి మనతో పాటు వీర రాఘవరెడ్డి గారు ఉన్నారు.
బ్రాహ్మణులంటే ఎవరు, వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటే బ్రాహ్మణులు, భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్తుంది.
వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ వేలో కూడా వాళ్ళు చెప్పొచ్చు, కానీ ఒకరిని తిడుతూ వాళ్ళు నాస్తికులుగా వాళ్ళ చెప్పాలనుకున్నది చెప్పడం అనేది తప్పనిపిస్తుంది. సో ఆయన పాడిన పాట మీద మీ వివరణ ఏంటి?
అంటే ఆయన బ్రాహ్మణులు ఏ శ్రమ చేయరు, బ్రాహ్మణులు ఇలా పొట్టలు పెంచేసుకు తిరుగుతున్నారు, బ్రాహ్మణులు ఇలా పూజలు చేసుకోవటం వరకు పరిమితమై ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కానీ ఈయన చెప్పినటువంటి అవన్నీ కూడా పూజారులకి అర్చకులకి సంబంధించినట్టుగా వారు చేసే వృత్తిని కూడా ప్రస్తావించారు ఆయన పాటలో. వృత్తిని లేదా చొక్కా కూడా వేసుకోకుండా తిరుగుతారు మీరు పైన, ఇట్లాంటివన్నీ చెప్పుకొచ్చారు ఆయన.